అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం వృశ్చిక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. వృశ్చిక రాశి వారికి రాబోయేటటువంటి జనవరి మాసం చాలా అద్భుతమైనటువంటి మాసం. సప్తమంలో గురు సంచారం చేస్తున్నాడు. అలాగే వృశ్చిక రాశి వారికి మెయిన్గా ఏంటి అంటే కనుక అర్ధాష్టమ శని ప్రభావం అనేటటువంటిది నడుస్తుంది. కాబట్టి అర్ధాష్టమ శని ప్రభావం వల్ల కొంతవరకు ఆరోగ్య భంగం అనేటటువంటిది ఏర్పడుతుంది తప్ప మిగతా విషయాలన్నింటిలో కూడా చాలా అద్భుతంగా ఉంటూ ఉంటుంది. ఆర్థిక విషయంలో కానీ, లేదు అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ లాభదాయకమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. తద్వారా వీళ్లకు ఆశించినటువంటి ఫలితాలు అనేటువంటి ఏర్పడతాయి. ఇంటి యందు శుభకార్యాలు చేయడము, విదేశీ ప్రయాణాలు చేయడము, ఆర్థిక పరంగా చూసుకున్న, వేరే ఇతరితర పరంగా చూసుకున్న సహాయం చేసేటటువంటి విషయంలో కానీ అన్ని రంగాల్లో ముందుండేటటువంటి వారు ఈ యొక్క వృశ్చిక రాశి వారు అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఒకటే నెగిటివ్ తప్ప మిగతా విషయాలన్నింటిలో కూడా చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, అలాగే ఉద్యోగ రంగంలో కానీ చాలా మెరుగైనటువంటి ఫలితాలు వీళ్లకు ఏర్పడుతూ ఉంటాయండి.
నిరుద్యోగుల పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? కొత్తగా ఉద్యోగాలు ఏమైనా మరి వచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
అయితే నిరుద్యోగుల పరిస్థితి అంటే శని బాగా లేడు కాబట్టి కొంతవరకు కష్టాన్ని కలిగిస్తూ ఉంటాడు. అంటే ఉద్యోగం లేనటువంటి వారికి మరింత కష్టపెట్టడం కానీ, లేదు అస్సలు జీవితం ఏమాత్రం బాగాలేదు అని అనుకునేటటువంటి వాళ్ళకి కర్మాన్ని కర్మను అనుభవించేటటువంటి యోగంలోకి పడివేయడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాడు. ఆల్రెడీ జీవితంలో కొంతవరకు ఒక మోస్తారుగా ఉన్నటువంటి వాళ్లకు కొంతవరకు బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడిప్పుడు అభివృద్ధిలోకి వద్దాము అని అనుకునేటటువంటి వాళ్ళు, ఇప్పుడిప్పుడు జీవితంలో వృద్ధిలోకి వద్దాము అనుకునేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కొంతవరకు ఈ జనవరి మాసం ఆఫ్టర్ సంక్రాంతి తర్వాత కొద్దిగా ఇబ్బంది. సంక్రాంతిలో బాగానే ఉంటుంది, సంక్రాంతి దాటింది అంటే కొద్దిగా ఇబ్బందులు పడేటటువంటి అవకాశం మాత్రం ఏర్పడుతుందండి.
గురుగారు, సంతానం లేక ఇబ్బంది పడుతూ ఉంటారు, అలాగే వైవాహిక జీవితం, సో రెండు ఎలా ఉండబోతున్నాయి ఈ మాసం?
సంతానం లేనటువంటి వారికి సంతాన భాగ్యం అనేటటువంటిది సంక్రాంతి తర్వాత కలిగేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. అలాగే వివాహం జరగనటువంటి వారు, వివాహం ఆలస్యం అవుతున్నటువంటి వారికి ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉన్నారో వాళ్ళు కన్యాపాశుపతం అని చెప్పేసి ఉంటుంది. అంటే పురుషులకు, స్త్రీలకు కాదు, పురుషులకు కన్యాపాశుపతం ఉంటుంది. అదే స్త్రీలకు కనుక వివాహం కానటువంటి వారు ఉంటే వరపాశుపతము అని చెప్పి శివుడికి సంబంధించినటువంటి క్రతువు ఉంటుంది. ఆ క్రతువు కనుక చేసుకుంటే శీఘ్రాతి శీఘ్రంగా మంచి వివాహం జరిగేటటువంటి అవకాశము, జీవితంలో ఆనందంగా ఉండేటటువంటి అవకాశం, కోరుకున్న వారితో వివాహం జరిగేటటువంటి అవకాశం ఈ దాని ద్వారా కలుగుతుందండి.
గురుగారు, కొత్త సంవత్సరం కాబట్టి కొత్తగా గృహాలు, స్థలాలు కొనుక్కోవాలనుకుంటారు, అటువంటి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
గృహం కొనుక్కుందాము అనుకునేటటువంటి వారు, కొత్తింటి వారు కావాలి అనుకునేటటువంటి వారు ఇప్పుడున్నటువంటి ఈ జనవరి మాసం చాలా కలిసి వచ్చేటటువంటి మాసం. ఆఫ్టర్ సంక్రాంతి తర్వాత గృహయోగం కానీ, బంగారం కొనుక్కోవడం కానీ, వాహన యోగం కానీ తప్పకుండా కలిగేటటువంటి అవకాశము ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏర్పడుతుందండి.
రాజకీయ సినీ రంగాల్లో ఉన్న వారికి ఎలా ఉండబోతుంది గురుగారు ఈ మాసం?
ముఖ్యంగా రాజకీయ రంగంలో కనుక చూసుకుంటే వృశ్చిక రాశి వారికి కొన్ని మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. లేదు అంటే గనక రాజకీయంలో ఈ పదవీ గండం అనేటటువంటిది ఏర్పడుతుంది. ఎందుకంటే because శని అర్ధాష్టమంలో ఉన్నాడు కాబట్టి పదవీ గండం ఏర్పడము, ప్రజల నుండి వ్యతిరేకత రావడము, నీలాప నిందలు అనుభవించడము, చెయ్యనటువంటి తప్పుకైనా సరే ఏదో ఒక కష్టాన్ని అనుభవించేటటువంటి విధంగా చేయడము, ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కనుక రాజకీయకులు రాజకీయ నాయకులకు మాత్రం కొద్దిగా గడ్డు కాలము అని చెప్పుకోవచ్చు. సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి కూడా నీలాపనిందలు రావడము, న్యూస్లో బాగా హల్చల్ చేయడము, లేదు అని అంటే కనుక చెయ్యనటువంటి తప్పుకి అనవసరంగా శిక్షను అనుభవించేలా చేయడము, ఇలాంటివి ఎక్కువగా జరుగుతాయి. ఎగ్జాంపుల్గా మన అల్లు అర్జున్ గారిని తీసుకోవచ్చు. చేసినటువంటి ఆయన చేసినటువంటి విధానంలో ఆయన ప్రమేయం లేకపోయినా కానీ ఇలాంటి నీలాపనిందలు రావడము, కోర్టు కేసులు ఎదుర్కోవడము అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మనిషి జీవితంలో తాను చెయ్యని తట్టు తప్పుకి కూడా శిక్ష అనుభవించేలా చేస్తున్నాడంటే because కర్మకారకం అనేటటువంటిది వెంటాడుతూ ఉంటుంది. అల్లు అర్జున్ గారి యొక్క జాతకంలో కూడా అదే, ఆయన సినిమాకు వెళ్ళడము, ఎవరో తొక్కిసాటలో చనిపోతే ఈయన మీద నీలాపనరూపణ చేయడము, ఇవన్నీ కూడా అకస్మాత్తుగా జరిగినటువంటి సంఘటన. అలాగే ఇప్పుడు కూడా వృశ్చిక రాశి వారికి అలాంటి అకస్మాత్తుక సంఘటనలు జరుగుతూ ఉంటాయండి.
గురుగారు, ఇంకా మంచి ఫలితాలు పొందటానికి ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
వీళ్ళు ఏదైనా పరిహారం చేసుకోవాలి అని అనుకుంటే గనక తప్పకుండా వీళ్ళు ఒక మాల చెప్తాను. అది ఈ ఈ మధ్యకాలంలో చాలా కరంగలి మాల, ఈ మధ్యకాలంలో చాలామంది వేసుకోండి, కరంగలి మాల వేసుకోండి. అది నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది, అలాగే పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేస్తూ ఉంటుంది. వీలైనంత వరకు వీళ్ళు శివశక్తి లింగం అనేది దొరుకుతుంది. ఆ శివశక్తి లింగానికి ప్రతినిత్యం పూజ చేసుకోవడం ద్వారా, దానికి జలాభిషేకం చేసుకోవడం ద్వారా, శివశక్తి లింగము అంటే అది ఎలా ఉంటుందంటే మామూలుగా లింగాకారం నుండి ఆ పిండం మీద శ్రీచక్ర యంత్రం అనేటటువంటిది ఉంటూ ఉంటుంది. అలాంటి లింగం తీసుకొని తప్పకుండా దానికి అభిషేకాలు, అంటే దాన్ని శివశక్తి లింగం అంటారు. శివుడు శక్తి రెండూ కూడా కలిసినటువంటి లింగం శివశక్తి లింగం. కాబట్టి ఈ శివశక్తి లింగాన్ని ఎవరైతే అర్చిస్తారో పూజిస్తారో వాళ్ళకు రాబోయేటటువంటి విపత్తులు కానీ గండం కానీ దూరం అయిపోయేటటువంటి అవకాశం ఏర్పడుతుందండి.
వృశ్చిక రాశి వారికి దైవారాధన విషయంలో ఏదన్నా మంత్రం చెప్తారు గురుగారు?
వృశ్చిక రాశి వారు ఏదైనా మంత్రం చేసుకోవాలి అని అనుకుంటే గనక వాళ్లకు మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః అనేటటువంటి మంత్రం చదువుకుంటే పరమేశ్వరుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుందండి. అయితే ముఖ్యంగా ఈ రాసుల వాళ్ళు రాబోయేటటువంటిది సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదు కాబట్టి ఈ సంక్రాంతిలో కీడు దినాలు కూడా చాలామందికి ఏర్పడుతూ ఉంటాయి. ద్వాదశ రాసుల రీత్యా బాగున్నా బాగా లేకపోయినా కొన్ని కొన్ని రాసుల వారు తప్పకుండా దైవారాధన చేసుకోవడం చాలా ముఖ్యము.
మీ రాశి వాళ్ళు ముఖ్యంగా ఏదైనా చేసుకోవాలంటే శివుడికి సంబంధించినటువంటి ఆర్ద్రాభిషేకం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. లేదు అని అనుకుంటే గనక ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా తప్పకుండా శివశక్తి లింగం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఆ శివశక్తి లింగాన్ని మీ ఇంటికి తెచ్చుకొని తప్పకుండా ఆ శివశక్తి లింగానికి ప్రతి నిత్యము ఉదయము లేచిన వెంటనే స్నానం ఆచరణ చేసుకొని ఓం నమః శివాయ అనుకుంటూ ఆ శివశక్తి లింగానికి వీలైతే ఆవు పాలతో, లేదు అని అంటే కనుక మంచి గంగ వా గంగ నీళ్లు తీసుకోండి, లేదా ఫ్రెష్ వాటర్ తీసుకొని దానికి అభిషేకం చేస్తూ ఉండండి. అభిషేకం చేసినటువంటి జలాన్ని మీరు తీర్థంగా స్వీకరించడం వల్ల ఆయా రాసుల వారికి తప్పకుండా శుభము లాభం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు అని అంటే కనుక శివారాధన ఎక్కడనైతే నిరంతరము కొనసాగుతుంటుందో వాళ్లకు గ్రహ సంచారం అనేటటువంటిది పాజిటివ్లోకి మారేటటువంటి అవకాశం ఉంటుంది. జాతకం ఎంత నీచంగా ఉన్నా కానీ శివుడి యొక్క ఆరాధన వల్ల మనకు అద్భుతమైనటువంటి ఫలితాలు అనేటటువంటివి వస్తూ ఉంటాయి. అది కూడా శివశక్తి లింగం తీసుకోండి. శివశక్తి లింగం అంటే అర్థం ఏంటి అంటే గనక శివలింగ ఆకారంలో ఉన్నటువంటి స్ఫటికలింగం ఒకటి దొరుకుతుంది. దానిపైన శ్రీయంత్రం ఉంటుంది. ఆ శివలింగం యొక్క పిండం పైన ఈ యొక్క శ్రీయంత్రం అనేటటువంటిది చెక్కింది ఉంటుంది. ఆ శివశక్తి లింగానికి గనక ఎవరైతే ఏ నక్షత్రం వాళ్ళు ఏ రాశి వాళ్ళైతే దానికి నిరంతరం అభిషేకాది క్రతువులు చేస్తారో, ముఖ్యంగా ఎవరు చేస్తారు? ఏలినాటి శని ప్రభావం ఉన్నటువంటి వారు, జాతకం నీచంగా ఉన్నటువంటి వారు, రాశి ప్రభావాలు గ్రహ సంచారం బాగా లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శివార్చన చేసుకోండి. తద్వారా మీకు శుభము లాభం కలుగుతుంది. ఈ యొక్క రాశి వాళ్ళు తప్పకుండా ఈ యొక్క శివారాధన చేసుకోండి. తద్వారా వాళ్ళకు శుభము లాభంతో పాటు ఆ శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.